అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరి నా ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళందరికీను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. మనం ఈరోజు ఒక మంచి పోషకాహారాన్ని మొక్కలకి ఇద్దాము. అది నిత్యము మనం వాడుకునేది. మన ఇంట్లో మనకి ఇది లేకపోతే గడవదు. ప్రతినిత్యం మనం ఎల్లప్పుడూ ఇంట్లో వాడుతాము. అలాగే ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టమైనది ఇది. దీనిని మనం మొక్కలకు చక్కగా ఇద్దాము ఈరోజు. అదన్నమాట విషయము. మరి కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే please follow me, please support me, please watch my videos, share, like and watch అండి. మరి అది ఏంటి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని అన్ని మొక్కలకు ఇచ్చేవచ్చు. ఇందులో ఉండే రిచ్ ప్రోటీన్స్ కానివ్వండి, గుడ్ కొలెస్ట్రాల్ కానివ్వండి, క్యాలరీస్ కానివ్వండి, రెండింటికి రెండు కూడా ఎంతో ఉన్నతంగా ఉంటాయి. మనకు ఫిష్, మటను, చికెన్లో ఉండే పోషకాల కంటే ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అది మనం నిత్యం ఇంట్లో వాడుకునేదే, మనందరికీ తెలిసిందే. అదిగోండి, అది మనము ఇప్పుడు తీసుకుందాం. వాటర్ రెడీ అయిపోయింది కదండి. వాటర్ చక్కగా ఒక బకెట్ వాటర్ నేను కలిపేసి చక్కగా మొక్కలకు వేసేసానండి. మరి ఇది ఇంతే సింపుల్గా మొక్కలకు పోసేయడమే, కొంచెం డైల్యూట్ చేసి మొక్కలకు పోసేయడమే. మంచి ప్రోటీన్స్ మొక్కలకు అందుతాయండి. ఎంత చక్కగా అంటే మీ ఇంట్లో ఉండే ప్రతి మొక్కకు, ఏ మొక్కకైనా ఈ మొక్కని ఆ మొక్కని చూడకుండా అన్ని మొక్కలకు కూడాను చక్కగా వెనక్కి తిరిగి చూడకుండా ఇచ్చేసుకున్నారనుకోండి, పిచ్చి పిచ్చిగా పువ్వులు పూసేస్తాయండి. ఇంకా మీరు వద్దంటున్న పువ్వులు గుత్తులు గుత్తులుగా పూసేస్తాయి అన్నమాట. అంత ఎనర్జెటిక్ క్యాలరీస్ ఉండేది, అలాగే మంచి పోషకాలు ఉండేది. మనం కూడా తీసుకుంటే బాగుంటుంది. మీకు ఇక్కడ ఒక సీక్రెట్ చెప్పాలనుకుంటున్నాను. ఇందులో మనము చెప్పబోయేది ఇప్పుడు గనక తిన్నామంటే మనము నిత్యము కూడా యవ్వనంగా ఉండాలి. ఓల్డ్ అంటే వృద్ధాప్య ఛాయలు రాకుండా ఉండాలంటే ఇది తింటే బాగుంటుందండి. మరి అదేంటో నేను ఇంకా ఇప్పుడు చెప్తాను చూడండి. మనము ఇది నేనేం ఫ్రెష్గా కూడా తీసుకోలేదండి, ఇంట్లో చేసుకునే చట్నీ అన్నమాట, మిగిలిపోయింది. అవి ఏంటంటే మనకు చూడండి, కరివేపాకు కూడాను మొక్కకు వేస్తున్నాను. కరివేపాకు చూసారా, చిన్న చిన్న మొక్కలు కూడా కిందకు వచ్చేసాయి అన్నమాట. ఇప్పుడు మూత మీకు చూస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇది చట్నీ అండి. ఇది ఏంటంటే మనకు కొబ్బరి అలాగే పల్లీలు అన్నమాట. వేరుశనగ గుళ్ళు అంటాము కొన్ని ఏరియాల్లో, శనగ పలుకులు అంటాము అవి అన్నమాట. ఇవి ఎంతో పోషకాలు కలిగించేది. జీడిపప్పుల్లో ఉండేంత పోషకాలు ఉంటాయి అన్నమాట పల్లీల్లో, కొబ్బరిలో కూడా. చేపలు అలాగే ఫిష్, మటన్లో కూడాను చికెన్లో కంటే ఎక్కువగానే ఉంటాయి అన్నమాట. వెజిటేరియన్స్ కూడా చక్కగా తీసుకొని చికెన్ తిన్నంత పోషకాహారాన్ని, బలాన్ని పొందవచ్చు, చక్కగా హెల్తీగా ఉండవచ్చు. కొబ్బరి మీకు చెప్పాను కదా, ఆ కొబ్బరిని తీసుకోవటం వల్ల మనకి ఏంటంటే వృద్ధాప్య ఛాయలు రాకుండా ఉంటాయి. మొక్కలు చక్కగా ఇచ్చేసుకోండి, ఏది వేస్ట్ చేయొద్దండి, చక్కగా గార్డెనింగ్ చేసుకోండి.